మా పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తారు, ఇంకా వాళ్ళు ఇవ్వలేరు. ఇక వాళ్ళ కోసం నేను టిఫిన్ చేస్తున్నా. వీటిని అట్లు అంటారు. ఇగో అట్లేస్తున్నాను, వాళ్ళకి చాలా ఇష్టం అట్లు అంటే. దీన్ని పలబ్రం అంటారు. ఇంట్లో పెట్టుకొని తినాలి. మా శాస్త్రకైతే చాలా చాలా ఇష్టం ఇది. రిద్దు, నువ్వు లేచినావా? నువ్వు లేచినావా ఇప్పుడే? అక్కని లేపద్దా? ఫ్రెండ్స్, మా శాస్త్రకు పలబ్రము అట్లా అంటే చాలా ఇష్టం. మా శాస్త్ర లేవలేదు, లేపుతాం. మరి ఇద్దు టైంకి లేస్తుంది కానీ మా అమ్ములే లేవనే లేవదు అసలు. నడు నాన్న, లేవు, స్కూల్ టైం అవుతుంది, లేవు లేవు నాన్న, మళ్ళీ లేట్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, లేవు లేవు నాన్న లేవు. ఫ్రెండ్స్ ఇలా ఇలానే చేస్తుంది అమ్ములు, అస్సలు లేవనే లేవదు రోజు. లేవు నాన్న, లే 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 లే, తయారు కాలే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. నాన్న బ్రష్ చేసుకోండి. బావా బావా వాటర్ పట్టవా? మళ్ళీ బంద్ చేస్తాను అనుకుని మోటార్. మీరు బ్రష్ చేసుకోపో, వెళ్ళి నాన్న, లేట్ అవుతుంది, బ్రష్ చేసుకోండి వెళ్ళండి, మీరు బ్రష్ చేసుకోపో, మళ్ళీ లేట్ అవుతుంది కదా స్కూల్కు. బ్రష్ ఇస్తావండి, నడవండి, బ్రష్ ఇస్తా. ఇగో ఇగో అక్కడ వెళ్ళి తోముకోండి. ఇగో నాన్న, ఇదిగో బ్రష్ బయటకు వెళ్ళి తోముకోపో, బయట బయట బయటకు నడవండి. అక్కడ అక్కడ
మమ్మీ మమ్మీ
అమ్ములు
చెల్లకి మీద వేసినావు కదా
ఏంటి
జుట్టు, చెల్లకి మీద వేసినావు
ఫస్టా? అవునా, వేయలేదు, మీకే వేసిన ఫస్ట్ నిన్న.
కాదు, ఫస్ట్ చెల్లకి. మమ్మీ మమ్మీ ఇగో నిన్న అక్కకి యూనిఫామ్ వేసినావు కదా.
అందుకే ఈరోజు చెల్లెకు ఫస్ట్, సెకండ్ నీకు, సరేనా? ఏమైంది ఏమైంది ఏమైంది? సరే నీకేస్తా. అంత రితు, నువ్వు ఇవాళ అక్కకేసా, రేపు నీకేసా.
అబ్బా నిన్న నిన్న అక్కకే నాన్న మీద బొట్టు.
ఇవాళ నాన్న అట్లా చేయొద్దు. చూడండి ఇట్లనే గొడవ పడతారు ఇద్దరు, నాకేయు నీకేయు, నాకు పెట్టు నీకు పెట్టు బొట్టు.
నిన్న
ఇగో ఈ రోజు అక్కకు, రేపు నీకు, సరేనా?
వద్దు, నేను
ఇగో నాన్న చిల్ల చెల్లె చిన్నది కదా, చెల్లికేస్తా, సరేనా? ప్లీజ్ నాన్న చెల్లికేస్తా. ఏ చిన్న ఉంది కదా చెల్లె, నీకంటే చిన్నది కదా చెల్లె, సరేనా? ఇట్లా కూర్చో, ఇలా కూర్చో, వేస్తా జడ
బొట్టు
పెట్టినా. ఫ్లవర్స్ పెట్టుకుంటావా?
నేను రెండు పెట్టుకుంటా.
నీకొకటి అక్కకొకటి. ఇక్కడ ఇలా పెట్టు, ఇలా అయ్యో రెండు చుట్ల రెండుటికి ఒకటి.
నేను రెండు పెట్టులే. నేను అక్కకి రెండు వేసిన.
నీకు కూడా రెండు వేస్తుందా? దా చెరొకటి అక్కకు, అక్కకు అన్ని పువ్వు అన్ని అన్ని అక్కకు, అక్కకు మూరియు, ఇద్దరికి చెరొక మూర పట్టుకున్నాను. నువ్వు వేసే పెద్ద ఉంది, నేను ఇట్లా చేస్తా పెద్దగా ఉండదు, పట్టుకో. దా కూర్చో, కూర్చో, కూర్చో కింద కూర్చో. లేట్ అవుతుంది నాన్న, రెండు జల్లు వేసేసరికి.
నేను అక్కకి ఎందుకు రెండు చేతులు వేసిన?
నిన్నంటే లేట్ అయిందని వేసిన, ఈరోజు మీకే అన్నా.
అన్నం తింటా మమ్మీ, దోశ తింటా. తిన్నా వద్దు, తిన్నా.
ఆగు, ఇద్దరు ఒకటేసారి తిందు. చెల్లెను తిందురు, ఆగు, ఇద్దరు జడలేస్తే అయిపోతుంది. తయారైన తర్వాత
ఇద్దరు ఇద్దరు ఒకటేసారి వీడియో. ఇగో ఇంటలే నేను కోపం చూడు, ఇగో ఇగో ఇటు చూడు సండే చూడు, ఇగో ఇగో ఆగేస్తుంది.
ఆగు రితు, ఆగు నానా రితు. ఏమైందమ్మా, ఏమైంది సహస్ర?
నిన్న చెల్ల నిన్న చెల్లకి వేసిన మర్చిపోయినావు.
ఇద్దరికి ఒకటేసారి ఎందుకు అట్లా చేస్తున్నావు?
అవునా, సరే. ఏమైతుంది చెల్లె, చిన్నగా ఉంది కదా,
ఏమన్నా
పెద్దగా ఉన్న వాళ్ళు
ఒకటేసారి కోపం వస్తాను, ఇద్దరు మంచి తెచ్చిస్తారు.
మీకు కూడా రెండు జల్లేనా?
ఇంకా నిద్ర వస్తుంది శాస్త్రానికి?
తింటున్నావా?
తింటుందా రెండు? బాగుందా?
ఏంటి ఏంటది?
పలబ్లం పలబ్లం
మళ్ళీ ఇంకా
దోశ.
దోశనా?
దోశనా అది? అట్లు
టూ.
అట్లు టూ
నాకు
అమ్ములుకున్నంట. ఇక్కడ మరి అయిపోయింది కానీ ఇది ఒకటే ఉంది. ఇటు ఒకటి వేస్తే అయిపోయి నువ్వు కూడా తిను. ఎన్ని గంటలకు మీకు స్కూల్ బెల్?
Four thirty four eight.
Eight thirty. నిన్న పోయేసరికి బెల్ అయింది. ఇగో ఎగ్ ఫ్రై చేసిన. వీళ్ళిద్దరికి ఎగ్ కూర అంటే ఇష్టం. కట్టినా కానీ తీసి ఇంటికి తీసుకొని వస్తారు. ఇలా సగం తింటారు, సగం తీసుకొని వస్తారు. తిననే తినరు సరిగ్గా, అన్నమే తినరు అసలు వాళ్ళిద్దరు కూడా. ఎగ్ ఫ్రై స్పూన్ పెట్టాలి. వీళ్ళు పొద్దున్నే తీసుకెళ్తారు టిఫిన్, మధ్యాహ్నము స్కూల్కు రానియరు టీచర్స్. పొద్దున్నే లంచ్ ఇచ్చి పంపించమంటారు స్కూల్కు.
ఏం చేస్తాను సాక్స్లో వేసుకొని? దొరకట్లే. దొరికింది కదా, అవే కదా రెండు. ఆ రెండు వస్తే అవే కరెక్ట్. అవి అంతే. డాడీ డాడీ ఎందుకు రావాలా? నేను రానా? ఎందుకు ఎందుకు ఏంది? సరే, నేను వేసుకున్నా సాక్సులు. చెల్లె వేసుకుంది సాక్సులు.
ఆకలి అయితే
పోయే తింటా నేను.
అది పెట్టలేదు మరి, పెట్టానా? అటు పెట్టానా?
పోయి క్లాస్ విన్నాక అర్ధ గంట టీచర్ ఈవీఎస్ కాదు, Telugu teacher, Hindi teacher, maths teacher వచ్చినాక మ్యాథ్స్ టీచరే పంపిస్తుంది.
ఇదిగో.
అవునా?
సరే,
కాదు, ఇప్పుడు ఈ ఆకలి అవుతుంది కదా పోయినాకంటే.
మళ్ళా తినిన తింటున్నప్పుడు మా టీచర్ వస్తుంది. అట్లా మళ్ళా లంచ్ అయిపోయాక బెల్ కొడతారు. మా టీచర్ ఏమో వేరే క్లాస్కి వెళ్తుంది, నేనేమో.
ఫాస్ట్ నడవండి, టైం అయింది. మళ్ళీ బెల్లి కొడతారు, టైం అయింది, ఫాస్ట్ ఉన్నాడు.
ఏమైంది? నేనెందుకు?
మీరు వెళ్ళండి.
బాయ్.
స్కూల్ అయితే వెళ్ళిర్రు. అలా తయారు చేసుడే పెద్ద పని ఫస్ట్, తర్వాత ఇంట్లో పని చేసుకోవాలి ఇక. మళ్ళా మూడు గంటలకు వచ్చేస్తారు సాయంత్రం. మూడు గంటలకు వెళ్ళి తొలక రావాలి.